గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ తెగ కామెంట్ చేస్తున్నారు కదండి, ఏంటక్క అసలు లైవ్ చేయట్లేదు ఏంది నువ్వు అనేసి. ఇంక మా అమ్మ అయితే వచ్చిందనమాట. ఇంక అందుకని చెప్పే లైవ్ చేయట్లేదు. ఏందక్క మీ అమ్మ వస్తే లైవ్ చేయడానికి ఏమి, లైవ్ చేయొచ్చు కదా అని అనొచ్చు మీరు. ఇంకా మా అమ్మ వచ్చిందంటే ఇంకా మాటలతోనే సరిపోయిద్దండి. ఇంకా ఎక్కడెక్కడ పూర్వోత్తరాలు అన్నీ చెప్పుకుంటా, ఇంకా ఆ మాటలు ఈ మాటలు అవి చూసుకునే లోపల ఇంక మధ్యాహ్నం అయిపోయిద్ది. ఇంకా మధ్యాహ్నం మా లడ్డుగాడికి లంచ్ బాక్స్ ఇచ్చొచ్చి ఇంకా అన్నం తిని ఇంకా కాసేపు అలా పడుకుంటే సరిపోతుంది అనమాట. అందుకే ఈ మధ్య అయితే అస్సలు లైవ్ పెట్టలేదండి శనివారం రోజు నుంచి. ఇంకా షార్ట్ వీడియోలు అయితే పెడతా ఉన్నాను కదా, ఇంకా అక్కడే మీరు అందరూ కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు ఏంటక్క లైవ్ పెట్టలేదని. ఇంకా నిన్నైతే మటుకు వీడియో నిన్నటిదండి ఇది. ఇంకా నిన్నైతే మొన్నైతే గ్రహణం వచ్చింది కదండి. ఇంక మళ్ళీ తలస్నానం చేస్తుంటే నిన్న ఇంక తలకి నిండుగా నూనె పెట్టేసి చక్కగా మా అమ్మ జడేసేసి ఇంక ఇదిగోండి ఇలాగైతే చెప్తుందనమాట. ఎంటికలన్నీ ఊడిపోయినాయి, ఇంక జడ సరిగా వేసుకోక తలదుకోక కదని చెప్పి తిడుతుందనమాట.